హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఇదిగోండి, నా సొర చెట్టు మొన్నటిదాకా కాసిందండి, మధ్యలో ఆగిపోయినాయి, మళ్ళీ విపరీతంగా పూత పిందండి. చూసారా అసలు చూడండి ఎట్లా ఉన్నాయో, ఆకు ఆకుకి పిందలేనండి, ప్రతి పింద కాయ అవుతుంది. అసలు విపరీతంగా వస్తున్నాయండి సొరకాయలు మాత్రం. ఇదిగోండి ఎక్కడన్నా చూడు కాయలే, చెట్టు నిండా సొరపిందలు. అయితే చెట్టు బాగా బలంగానే ఉందండి, ఒకే మొక్క, ఆ మొక్క ఒక్క మొక్కకే బోలెడు సొరకాయలు కాసినాయండి. కానీ దాని పక్కనే ఇంకో బీర మొక్క ఉందండి. ఆ బీర మొక్కకి ఏమైందో అసలు బలంగా లేదండి, సన్న పీసులు. ఇదిగోండి ఎంత పీసులాగుందో చూడండి, సన్నగా ఉంది, అసలు బలం లేదు ఏం చేసినా కానీ. అదిగో బీర పిందెలండి, దీనికి కూడా పిందెలు విపరీతంగా పడుతున్నాయండి. ఆకు ఆకుకి పింద వస్తుంది, పూత వస్తుంది, పింద వస్తుంది, బాగుంది. కొంచెం అదిగోండి ఎంత సన్నగా ఉందో చూడండి. ఆ పింద కొంచెం ఊరుతుంది అనుకున్న టైంలో పండిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇవి కూడా అంతే సన్నగా ఉన్నాయి, చిటికినేది అంత లావు కూడా లేవు. ఎందుకోనండి ఏం వేసినా కానీ అవి మాత్రం ఊరట్లేదు. పిందెలు పడుతున్నాయి పర్వాలా, బాగానే వస్తున్నాయి, కానీ ఆ పిందెలు పండిపోతున్నాయండి, కాయ అవట్లా. అదిగోండి చూసారా ఉంది కదా, అదిగోండి ఆ పింద, కాయలు రావట్లేదండి, పండిపోతున్నాయి. పట్టానికి బాగానే ఉన్నాయి, బాగానే వస్తుంది, బలంగా లేదని కానీ పూత పింద వస్తుంది, అవి పండిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉందో చూసారా, ఇక ఇది పండదు, ఇది కాయ అయిద్ది, బాగానే ఉంది. కనిపించిందా మీకు? ఇదిగోండి, ఇదిగో ఈ పైన ఒకటి బాగానే బలంగానే ఉంది. ఒక పది పిందెలు పడితే ఒకటి రెండేనండి కాయలు అవుతుంది. ఏమైందో తెలియదు, చెట్టు మాత్రం బలంగా లేదండి, ఎన్నేసినా ఊరట్ల. కిచెన్ వేస్ట్ వేస్తున్నాను, పేడ నీళ్ళు చల్లుతున్నాను, మజ్జిగ ద్రావణం చల్లుతున్నాను, ఎన్ని చేసినా సరే అది మాత్రం లావు అవ్వట్లేదు, కాయలు రావట్లేదండి ఎక్కువ. ఇంకో చోట ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూసారా, ఈ పర్వాలా. ఇదిగోండి అక్కడ ఒక కాయ ఉంది, ఈ ఊరుతున్నాయి బాగానే. ఇదిగోండి కింద ఒకటి ఉంది, ఈ పక్కన ఒకటి ఉంది, అట్లా ఇది పర్వాలేదు కొంచెం. అదిగోండి ఇంకో పింద. ఈ చెట్టు ఈ పేడ నీళ్ళు మజ్జిగ ద్రావణం అవన్నీ చల్లిన తర్వాత ఇది పర్వాలేదండి, కొంచెం బాగానే పిందెలు పడుతున్నాయి. దానికి ఎన్ని చేసినా బలం లేదండి అసలు. ఇదిగోండి పిందెలు ఉన్నాయి చూసారా, పైన ఉన్నాయండి, ఇది బాగానే వస్తుంది. సొరకాయనండి విపరీతంగా వస్తుంది, బీరకాయలు కాయట్లేదని నాకు అదొక దిగులు. వేసి పెంచుతున్నాం కదా.